నడుపుతున్నటువంటి ఆకేపాటి గ్రామంలో 56/1 సర్వే నెంబర్ కింద 5 ఎకరాలకి మ్యుటేషన్ సంపాదించాడు, పాస్బుక్ సంపాదించాడు. మేము ఒకటి అడుగుతున్నాం, ఈ 56/1 సర్వే నెంబర్లో 5 ఎకరాల స్థలం మీకు ఏ విధంగా సంక్రమించింది? దానికి ఎక్కడ కూడా ప్రభుత్వ రికార్డులు లేవు. రెండవది, ఎవరిదో కాజేసినటువంటి 5 ఎకరాల భూమిలో మీరు 2021 సంవత్సరంలో డాక్యుమెంట్ నెంబర్ 2096 రూపంలో 1.5 ఎకరాలు సాక్షాత్ వెంకటేశ్వర స్వామికి మీరు రిజిస్ట్రేషన్ చేయలేదా? దాని తర్వాత అక్కడ టీటీడీ కళ్యాణ మండపం కడతానని చెప్పి మీరు టీటీడీ నుంచి నిధులు తెచ్చుకోలేదా? నిధులు తెచ్చుకొని